మన శరీరానికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. ఆ శక్తిని సరిగ్గా వాడితే చదువులో, పనిలో, బిజినెస్లో అద్భుతాలు చేస్తుంది. కానీ పోర్న్ Addiction ఆ శక్తిని వృధా చేస్తుంది. ఎనర్జీ తగ్గితే మనలో ఫైర్ తగ్గిపోతుంది. డబ్బు సంపాదించే శక్తి క్రమంగా చనిపోతుంది. మనసు ఎక్కడ ఉంటే మన డబ్బు అక్కడే వస్తుంది. కానీ నేటి కాలంలో చాలామంది ఒక గోప్యమైన బలహీనత వల్ల తమ జీవితాన్ని, డబ్బును, సక్సెస్ను కోల్పోతున్నారు. అదే పోర్న్ అలవాటు. ఇది కేవలం ఒక హాబీ కాదు, మనసును, సక్సెస్ను దోచుకుపోయే దొంగ. ఒక మనిషి రోజుకు 30 నిమిషాలు ఆ చెడు అలవాటులో గడిపితే ఏడాదికి దాదాపు 180 గంటలు వృధా అవుతాయి. ఆ టైంలో బిజినెస్ ఐడియా డెవలప్ చేస్తే, కొత్త స్కిల్స్ నేర్చుకుంటే ఆ 180 గంటలు డబ్బు సంపాదనకు మలుపు తిప్పేవి. సక్సెస్కి ఫోకస్ ముఖ్యమైనది. ఒక పనిని 100% కాన్సన్ట్రేషన్తో చేస్తేనే ఫలితం వస్తుంది. కానీ పోర్న్ బ్రెయిన్ని డిస్ట్రాక్ట్ చేస్తుంది. కంట్రోల్ లేని మనిషి ఎప్పుడూ డబ్బు సంపాదించలేడు, సక్సెస్ సాధించలేడు. మీరు ఈ అలవాటు ఆపగలిగితే మొదటి మార్పు టైం దొరుకుతుంది. రెండో మార్పు ఎనర్జీ పెరుగుతుంది. మూడో మార్పు మైండ్ ఫోకస్ అవుతుంది. ఫలితం కొత్త ఐడియాలు, కొత్త అవకాశాలు, కొత్త డబ్బు మీ జీవితంలోకి వస్తాయి. సక్సెస్ మీ సొంతం అవుతుంది. గుర్తుంచుకోండి, పోర్న్ ఒక మోసం. అది సంతోషం ఇస్తున్నట్టు అనిపిస్తుంది, కానీ నిజానికి అది మీ డబ్బు, మీ టైం, మీ సక్సెస్ను దోచేస్తుంది. ఈరోజే ఆ అలవాటు ఆపండి. మీలోని ఎనర్జీని డ్రీమ్స్కు మళ్లించండి. అప్పుడు మీరు కేవలం సక్సెస్ఫుల్ మాత్రమే కాకుండా డబ్బు కూడా మీ వెనక పడుతుంది.